ఇది
రైట్, మళ్ళీ వస్తాను రాజశేఖర్ గారు. మనతోటి చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. చందు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Yeah very good morning Brahmanaidu గారు, చెప్పండి.
సో మొత్తానికి ఎవరిది కాన్ఫిడెన్స్, ఎవరిది ఓవర్ కాన్ఫిడెన్స్? ఇప్పుడు చింతా రాజశేఖర్ గారు మాత్రం నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా పెరిగిన ఓట్ పర్సంటేజ్, మహిళల ఓట్ పర్సంటేజ్ పెరిగింది గతంలో కన్నా.
దాన్ని జస్టిఫై చేశాను.
ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉన్నాయంటూ ఆయన అయితే విశ్లేషణ చేశారు. మరి ఇప్పుడు చింతా రాజశేఖర్ గారిది కాన్ఫిడెన్స్ అనుకోవాలా, మరి లేకపోతే ఏమనుకోవాలి చెప్పాలా?
ఓకే, ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, బ్రహ్మనాయుడు మీ గారికి, చింతా రాజశేఖర్ గారికి గుడ్ మార్నింగ్ చెప్తూ, చింతా రాజశేఖర్ గారు కంటే ముందు ఆయన అభిప్రాయాలతో పాల్పంచుకునే ముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, విభజన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు సపరేట్ అయిన అంతకుముందు కలిసి ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు ఫస్ట్ టైం ప్రజలు తన ఓటు హక్కుని, ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఓటు హక్కు వేసిన వ్యక్తే మాట్లాడటానికి అర్హులు. ఆ ఓటు హక్కుని ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి తండోపతండాలుగా వెళ్ళి రాష్ట్ర సరిహద్దుల నుంచి, ఒక హైదరాబాద్ నుంచి దాదాపు forty five lakhs Hyderabad surrounding నుంచి వెళ్ళారు. ఎన్ఆర్ఐసే దాదాపు ఐదు లక్షల పైన పైన వచ్చారన్నారు. ఏదైనా కానీ ఓటులు ఓటర్లో చైతన్యం రావటం అనేది ప్రజాస్వామ్యానికి మంచి రోజులుగా కనపడుతున్నాయి. అది ఎవరికి వెళ్ళారా, అది సైలెంట్ ఓటింగా, అది ఎవరికి వాళ్ళు మాకు వచ్చినాయని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. ఏదైనా కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం రావటం, రెండు పాయింట్ తొమ్మిది ఓటు పెరగటం, పర్సంటేజ్ పెరగటం అనేది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి.
అవును
అది ఫస్ట్ పాయింట్. రెండోది, చింతా రాజశేఖర్ గారు చెప్పిన దాంట్లో నేను పూర్తిగా విభేదిస్తున్నా. ఎందుకంటే యాజ్ ఎ లామెన్గా మనము సమాజం చూస్తాం, వాస్తవానికి రియాలిటీకి దగ్గరగా ఉండాలి.
అవును
రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమంది ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది నేను స్టాటిస్టిక్గా చెప్తాను విత్ ఎవిడెన్స్. రెండు నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుమారుడిగా ముఖ్యమంత్రి పదవి చాలా కష్టపడి వచ్చారు. రెండు వేల పద్నాలుగు పోరాడారు, ఆరు పదులు అరవై ఆ స్థానాలకి పరిమితమైంది.
అవును, అరవై ఏడు స్థానాల దాకా.
ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో కూటమి, అది అది chandrababu నాయుడు గారు అధికారంలో వచ్చారు. రెండు వేల పంతొమ్మిది విడిగా పోటీ చేశారు, అది బెనిఫిట్ అయింది. నా కోటి యాభై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి బ్రహ్మనాయుడు గారు. ఎందుకంటే తర్వాత tdp పోటీ చేస్తే ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది పర్సెంటేజ్తో కోటి ఇరవై మూడు లక్షల నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. రెండింటి మార్చి చూసుకోండి. అదే సమయంలో janasena పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు వచ్చినాయి. అంటే అది ఆరు point seven eight six point seven.
Five point five
సరే సిక్స్ వేసుకో, యావరేజ్గా
సరే, సిక్స్ వేయండి యావరేజ్గా.
six రిపోర్ట్ కూడా
six. సరే ఆయన అనుకున్నట్టు చింతా రాజశేఖర్ గారు అనుకున్నట్టు ఫైవ్ పాయింట్ అనుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే సేమ్ ఏదైతే tdp కి వచ్చిందో ముప్పై తొమ్మిది పాయింట్ వన్ ఎయిట్ పర్సెంట్, ముప్పై తొమ్మిది నుంచి నలభై శాతం వరకు జన ఇప్పుడు ఈ ఏదైతే వైఎస్ఆర్ అధికార పార్టీ ఉందో దానికే కన్ఫర్మ్ అవుతారు.
అవును
అంటే పోటాపోటీ ఇదిలో మనకున్న ఇది ప్రకారం నాకు నా ఫ్రెండ్స్ సర్కిల్ రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు ముఖ్యంగా ఇవన్నీ చూసుకుంటే సార్ ఏమన్నారంటే ముఖ్యంగా మహిళలు, వృద్ధులు అని చెప్పి అనుకున్నారు. ఓకే, మహిళల్లో forty years below eighteen years vote వచ్చిన కాడి నుంచి కంప్లీట్గా కూటమికేశారు. అది పవన్ కళ్యాణ్ చరిష్మా కావచ్చు, chandrababu నాయుడు గారి అనుభవం కావచ్చు, ఏదే yes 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 right డెఫినెట్గా అది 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 మోదీ గారి చరిష్మా కావచ్చు, ఏదైనా కావచ్చు, రాష్ట్రానికి ఏదైనా మేలు జరుగుతుందని.
మళ్ళీ ఇంకోటి మేనిఫెస్టోలో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు అని చెప్పేసి ఒక స్కీమ్ కూడా పెట్టారు. అవును
అదే సమయంలో ఏజ్డ్ పర్సన్స్ ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళు, యంగ్స్టర్స్ పదిహేను లక్షల మంది ఓటు ఎక్కువ వచ్చిన వాళ్ళంతా సాలిడ్గా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూటమికి వచ్చింది. అది ఫార్టీ పర్సెంట్ ఎబోవ్ పింఛన్కి దూరంగా పింఛను పింఛను వచ్చేవాళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు, వాళ్ళు సామాజిక వర్గాల ఎస్సీ ఎస్టీ కొంత మైనార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో అట్రాక్టివ్ ఈ దీనిపై సంక్షేమ పథకాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి ఆ ఓటు బ్యాంక్ ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చి ప్రజలు ఈసారి అరవై ఎనిమిది సీట్లు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది పోటాపోటీ పోరులో. అదే సమయంలో tdp ఎనభై ఐదు సీట్లు వచ్చే అవకాశం ఉంది. janasena అవుట్ ఆఫ్ ట్వంటీ వన్కి పదిహేడు సీట్లు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ ఏంటి అనేది ఓటు ట్రాన్స్ఫర్మేషన్, ఓటు పోలరేషన్ కాదని నేను కూడా అనుకున్నవాడిని, ఇది జరగదు అని నేను అనుకున్నవాడిని తక్కువ సీట్లు తీసుకున్నప్పుడు. కానీ అది నేను చూసా, పిఠాపురం ప్రత్యక్షంగా వెళ్ళాను, ప్రజల్లో చైతన్యం చూశాను, మీరు వెళ్ళారు చూశారు.
అవును అవును వన్ సైడ్ వన్ సైడ్ జరిగిన కొన్ని నియోజకవర్గాల ఎలక్షన్స్
లేకపోతే వన్ సైడ్ జరిగింది. ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం పోలింగ్ కాల కాదు హైయెస్ట్.
హైయెస్ట్ అనుకుంటా ఇప్పటి వరకు పిఠాపురం చరిత్రలో పోలింగ్ హైయెస్ట్ పోలింగ్.
సరే, పిఠాపురం చరిత్రలో హైయెస్ట్. సరే, ఇక్కడ ఏంటంటే చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి డిప్యూటీ సీఎం ఇస్తాము, ఈమెని చేసు ఈమెని తీసుకోండి, మా సిస్టర్ని, మా తల్లి లాంటిది అని చెప్పి చెప్పినా అక్కడ ప్రజలు ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఆదరించారు. అది త్వరలో తెలుసుద్ది, అది పక్కన పెట్టండి.
అవును
అతను కూడా ఓడిపోతారని చెప్పి అనుకుంటున్నారు వైసీపీ వాళ్ళు చాలామంది. ఇకపోతే బీజేపీ నాలుగు సీట్లు వస్తుంది, కాంగ్రెస్ ఒక్క సీటుకే పరిమితమైంది. అంటే కూటమి నూట ఆరు సీట్లతో రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అధికారం చేజిక్కించుకోబోతుంది. ఎందుకు అధికార పార్టీ అధికారానికి దూరం అవుతుంది అంటే, ఇందాక మీరు చెప్పిన పాయింట్లో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు ఇరవై మంది ఎంపీలు మెడలు ఉంచుతానన్న జగన్మోహన్ రెడ్డి గారు యాభై తొమ్మిది నెలలు, అంటే ఎలక్షన్ కోడ్ వన్ మంత్ తీసేయండి, యాభై తొమ్మిది నెలల్లో ఏ రోజు కూడా రాజ్యసభలో కావచ్చు ఏదైనా కావచ్చు ముప్పై మంది ఎంపీలు ఉంటే బిల్లులకి అడగకుండానే మద్దతు ఇచ్చారు.
అవును
మోదీ గారి ప్రసన్నం.
పోటీలు పడి
ఇప్పుడు చింతా రాజశేఖర్ గారు మోదీ బీజేపీ తీవ్రమైన అన్యాయం చేసిందని అంటున్నారు కదా, అదే మోదీ గారి అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ కోసం, అదే అమిత్ షా అపాయింట్మెంట్ కోసం ఐదు సంవత్సరాల పాటు ఎందుకు మీరు ఉన్నారు? రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఈ యొక్క అధికార పార్టీకి అవసరం లేదా? ఆంధ్రుల జీవనాడి మెడలో వంచుతానని చెప్పి ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశారనేది ప్రజలు ఆలోచిస్తారు.
ఇదే తిరుగుబాటు ఫస్ట్ నుంచి చేయొచ్చు కదా, అధికారంకి వచ్చిన దగ్గర నుంచి.
ఎస్ ఎస్ ఇక్కడ రాష్ట్రం నుంచి సరిహద్దు నుంచి వెళ్ళిన లక్షలాది ఓటర్లు, అది కారుల్లో కావచ్చు సార్, అది ట్రైన్లో కావచ్చు, అది చివరికి లేకపోతే టికెట్ దొరకకపోతే టూ వీలర్ మీద కూడా వెళ్ళి ఓటేశారు.
యా వస్తారు one by one one by
అంటే ఎందుకు?
అవును,
మన రాష్ట్ర భవిష్యత్తు ఏంది? రాజధాని లేదు, చివరికి మన రాష్ట్ర అస్థిరత్వం ఏంటి, మన ల్యాండ్ సీడింగ్ యాక్ట్లు ఏంది, అసలు ఏంది ఇలాంటి ఇలాంటి ఇలా ఎస్ ఇలాంటి ఇలాంటి విభేదాలు ఏంటి, మన మన యొక్క భూమిని మనం పరిరక్షించుకోవాలనే భావనతో బ్రహ్మనాయుడు గారు తండోపతండాలకు వెళ్ళారు.
కులాల మధ్య విషయము, ఉద్దేశం. అవును
సైలెంట్ ఓట్ అది నైట్ పూట పదింటిగా పదకొండింటి దగ్గర పిఠాపురం జరిగింది, మీకు తెలుసు.
అవును అవును ఆరు గంటల వరకు క్యూలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మిడ్ నైట్ వరకు కూడా అలౌ చేశారు.
పద ఎస్ పదకొండింటి తర్వాత కానించి రెండింటి వరకు మూడు వేల ఐదు వందల పోలింగ్ కేంద్రాల్లో జరిగింది ఆంధ్రప్రదేశ్లో.
అవును అవును
ఎప్పుడు లేని విధంగా నూట ముప్పై చోట్ల తీవ్రమైన సంఘటనలు. ఒక మాచర్ల కాని స్టార్ట్ చేసుకుంటే ఒక మహిళా వాలంటీర్ మీద
అవును
Post poll post poll
ఏమండి మాచర్ల కానించి ఏజెంట్గా ఉండాలని గొడ్డలతో ఘాట్ చేసిన కాడి నుంచి చివరికి తాడిపత్రి ఏం జరిగింది, చివరికి అన్నాబత్తుని శివకుమార్ తెనాలిలో ఏం చేశాడు అధికార పార్టీ ఎమ్మెల్యే ఓటర్ని బ్రహ్మనాయుడు గారు మీరు చెప్తున్నా, ఈ భారతదేశ చలన భారతదేశ ఈ యొక్క చరిత్రలో ఈ ప్రజాస్వామ్య గొప్పతనం ఉన్న భారతదేశం నూట నలభై ఐదు కోట్లలో ఏ రోజున ఓటర్ను కొట్టిన వ్యక్తిని మీరు చూసారా ఎలక్షన్స్లో?
అవును. నరసరావుపేటలో దమనకాండ. అవును అవును లేదు లేదు.
ఆ ఫ్రస్ట్రేషన్లో మరి ఎందుకు తెలియదు ఓటర్ను కొడతాం ఏంటి సార్ అది?
అది స్టార్టింగ్ స్టార్టింగ్ అయినా ఓటర్ క్యూలో నిలబడి ఓటేయమన్నట్టున్నారు, ఓటు మైనస్ అయింది.
అది అది రాష్ట్ర అదే అది రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన మైనస్ అయింది వైసీపీ పార్టీకి. తర్వాత ఇంకోటి అన్నాడు, ఇంకోటి చింతా రాజశేఖర్ గారు
ఇదే ఇన్సిడెంట్ చందు గారు చిరంజీవి గారిని గత ఎన్నికల్లో క్యూ లైన్లో నిలబడి ఓటేయమని ఒక ఓటర్ అడిగితే పాప ఆయన సౌమ్యంగా వెళ్ళి అందరికన్నా లాస్ట్ నుంచి క్యూలో నిలబడి ఓటేశారు.
నేను అదే చెప్దాం అనుకున్నా అదే చెప్దాం అనుకున్నా.
కానీ ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే మాత్రం వెంటనే చెంప చెల్లుమనిపించారు.
అది కొడతాం, అది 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 అధికార పార్టీకి కొద్దిగా మైనస్. రెండోది సినిమాలు వాళ్ళు వ్యక్తిగత పూజలు మానసిక రోగులు అన్నారు, అది చాలా తప్పండి.
అవును,
సినిమా వాళ్ళు ఇష్టపడి వాళ్ళ డబ్బులతో వాళ్ళు ఫ్లెక్సీలు కట్టుకుంటారు, పాలాభిషేకం చేస్తారు, సినిమా చూస్తారు. ఎవరు డబ్బు కాదు కదా వాళ్ళకి ఇచ్చేది.
ఇప్పుడు అది నచ్చట్లేదు చింతా రాజశేఖర్ గారికి.
అదే ఆయన చింతా రాజశేఖర్ గారికి నచ్చలేదు, ఆయన అభిప్రాయం ఆయన అభిప్రాయం వద్దండి.
లేదు లేదు, సిద్ధరాజశేఖర్ కాదు, ఇది సైకియాట్రిస్ట్ లో ఏమంటారు, నువ్వు కాదు నేను కాదు, మీరు కాదు నేను కాదండి.
అంటే సై కాదు ఒకటి సార్, ఒకటి బ్రహ్మనాయుడు గారు మీరు ఆయన మాట్లాడేటప్పుడు
ఆ లేదు దాన్ని
ఒక్క నిమిషం, రైట్,
ఒక విషయం కూడా నేను
okay
one by one మాట్లాడదాం,
మాట్లాడలేదు.
okay okay
one by one.
Brahmanaidu గారు నాకు ఇచ్చిన టైము ఆయనకి
Yeah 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 please please continue, please continue,
right right right
పన్నెండు నిమిషాలు టైం ఇచ్చారు,
please continue.
right okay
నాకు టైం ఇవ్వండి.
One by one, one by one
okay okay
ఒకటి,
చర్చిద్దాం.
right right.
Yeah,
ఒక వ్యక్తిని వ్యక్తిగత హననం చేయటం అనేది వైసీపీ పార్టీ కావచ్చు, కొంతమందికి అలవాటైపోయింది. వ్యక్తిగత హననం చేస్తే అది ప్రజలు స్వీకరించదు. పవన్ కళ్యాణ్కి మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు కాదు కావాల్సింది. ప్రజాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తయిందా, జాబ్ క్యాలెండర్ ఉందా, మద్యపాన నిషేధ దశలవారి అని చెప్పి ఎందుకు మద్యపాన నిషేధం విధించలేదు, తీర ప్రాంతం తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు గుజరాత్ తర్వాత అంత ఉండి ఎందుకు పరిశ్రమలు లేదు, IT పరిశ్రమ పక్కనున్న తెలంగాణలో మూడు వేల IT కంపెనీలు ఉండి పట్టుమని పది కూడా ఆంధ్రప్రదేశ్కి ఎందుకు లేవు, ఇది అడుగుతుంది. ఇదంతా ఓకే, ఇదే సరే, ఇదే అదేం జరిగిందో మనకు తెలుసు.
మొన్న వైజాగ్లో పదమూడు లక్షల కోట్ల రూపాయలకి ఎంఓఏలు కుదిర్చారు కదా.
ఇదంతా ఒక ఎత్తు అయితే జగనన్న వదిలిన బాణం ఇప్పుడు రాష్ట్రం సరే అది ప్రతిపక్షాలు తీసింది. షర్మిల గారు
ఇప్పుడు.